అందరికీ నమస్కారం అండి. ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ బి శ్రీలక్ష్మి అండి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం గుంటూరులో ప్లాంట్ పెథాలజీ విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ప్రధాన వాణిజ్య పంటలైనటువంటి ప్రత్తి మరియు మిరప పంటల్లో నేల ద్వారా వ్యాపించే తెగుళ్ళు, వాటి సమగ్ర యాజమాన్యం గురించి తెలుసుకుందాము. ముందుగా ప్రత్తి పంట చూసుకున్నట్లయితే ఇందులో వేరుకుళ్ళు తెగులు, వడలు తెగులు నేల ద్వారా వ్యాపించడం అనేది జరుగుతూ ఉంటుంది. వేరుకుళ్ళు తెగులైనట్లయితే భూమిలో తేమ అధికంగా ఉన్నప్పుడు ఏ దశలోనైనా కూడా కుళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే లేత మొక్కలైనట్లయితే అర్ధాంతరంగా ఎండి చనిపోవడం జరుగుతుంది. ఈ మొక్కలు మనం చాలా తేలిగ్గా నేలలో నుంచి పీకేయచ్చు. ఈ మొక్కల వేర్లు చివరి చూసినట్లయితే పటంలో చూపించినట్లుగా మనకి బూజు కనిపిస్తుంది, జిగట జిగటగా మట్టి ఖర్చుకుని ఉంటాయి. అదే ఎదిగిన మొక్కలైనట్లయితే పొలంలో గుంపులు గుంపులుగా మాడి ఎండిపోవడం అనేది జరుగుతుంది. ఈ వడలిపోయినటువంటి ఆకులు చాలా కాలం వరకు కూడా చెట్లలో పైనుంచి కిందికి వేలాడుతూ ఉంటాయి. మరి బెరడు చూసినట్లయితే బెరడు పగిలిపోయి ఉంటుంది. మనం మొక్కను గమనిస్తే కొన్నిసార్లు ఆ చీలికలైనటువంటి బెరడు మీద నల్లని శిలీంద్ర బీజాలు కూడా గమనించవచ్చు. అలా ఆ బెరడుని తీసి చూసినట్లయితే లోపలికి గోధుమ రంగు కూడా మారిపోయి ఉంటుంది. భూమిలో అధిక తేమ, ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఈ తెగులు త్వరగా వ్యాపిస్తుంది. మరి ఈ తెగులు నివారణకు మనం ఎండాకాలంలో లోతు దుక్కులు చేసుకోవాలి. తద్వారా నేలలో ఉన్నటువంటి శిలీంద్రము సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయ్యి చనిపోవడం అనేది జరుగుతుంది. అలాగే పచ్చి రొట్టె ఎరువులు, తర్వాత పశువుల ఎరువు కూడా విరివిగా వాడాలి. తృణధాన్యాలతో మనం పంట మార్పిడి చేసుకోవాలి. ఒక పొలంలో ప్రతి ఏడు కూడా మనం ప్రత్తి పండించరాదు. తర్వాత నేల శుద్ధి కూడా చాలా చాలా ముఖ్యమైన నివారణ. దీనికి మనము ఎకరాకి ఒక 2 కిలోలు ట్రైకోడర్మా ఫార్ములేషన్ని ఒక 90 కిలోల పశువుల ఎరువులో వృద్ధి చేసి దానికి మనం 10 కిలోల వేపపిండి కూడా కలుపుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని మనము ఒక వారం 10 రోజులు గోనె పట్టాలు కానీ పాలిథిన్ కవర్ కానీ కప్పి ఉంచి మధ్య మధ్య నీళ్లు చల్లినట్లయితే ఈ యొక్క జీవశిలీంద్రము ఈ సేంద్రియ పదార్థాన్ని వాడుకొని వృద్ధి చెంది ఫస్ట్ తెల్ల తెల్ల పోగుల్లాగా కనిపిస్తుంది. ఆ తర్వాత ప్రత్యుత్పత్తి జరిపాక మనకి ఇదంతా కూడా ఆకుపచ్చగా బాగా చక్కగా నాచులాగా ఉంటుంది. ఇటువంటి చురుకైన జీవశిలీంద్ర నాశనం ఉన్నటువంటి పశువుల ఎరువుని మనం ఆఖరి దుక్కిలో వేసుకున్నట్లయితే ఈ యొక్క ట్రైకోడర్మా అన్నది వేరుకుళ్ళు కారకాన్ని చాలా వరకు కూడా అదుపులో ఉంచుతుందండి. నేల శుద్ధే కాకుండా మనం విత్తన శుద్ధి కూడా ట్రైకోడర్మాతో చేసుకోవచ్చు. కిలో విత్తనానికి 10 గ్రాములు ట్రైకోడర్మా కానీ, లేక అంతర్వాహిక శిలీంద్రనాశులైనటువంటి కార్బనిజం మందు అయినట్లయితే 2 గ్రాములు కానీ కలిపి విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా కూడా ఈ వేరుకుళ్ళు బారి నుంచి పత్తి పంటని కాపాడవచ్చు. తర్వాత మనకి ఎక్కడైనా మొక్కలు కనిపించినట్లయితే తెగులు సోకిన మొక్కలు, ఆ సోకిన మొక్క చుట్టూ మరి చుట్టుపక్కల మొక్కల చుట్టూ కూడా మొదళ్లలో వేరు మండలం తడిచేలాగా 1 లీటర్ నీటికి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మనం కలిపి పాదుల్లో పోసుకున్నట్లయితే ఈ తెగులు వ్యాప్తి చెందకుండా జాగ్రత్త వహించవచ్చు.
మరి వడలు తెగులు కూడా మరి ప్రతి పంటలో నేల ద్వారా వస్తుందండి. ఈ వడలు తెగులు కూడా ఏ దశలోనైనా కూడా పంటని ఆశించడానికి ఆస్కారం ఉంది. అదే చిన్నప్పుడు మొలక దశలో ఆశించినట్లయితే మనకి నానూటి తెగులు లక్షణాలు కనిపిస్తాయి. బీజదళాలు రంగు మారి రాలి పడిపోవడం అనేది చూస్తాము. అదే ఎదిగిన మొక్కల్లో అయితే పుష్పించే దశలో ఈ వడల తెగులు లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా ఇసుక నేలలో మనకి తెగులు ఎక్కువగా గమనిస్తూ ఉంటామండి. తెగులు సోకినటువంటి మొక్కల్లో ఆకులు వడలిపోయి పసుపు రంగుకు మారి కింద నుంచి పైకి ఎండుకుంటూ రాలిపోతాయి. తర్వాత పూత పిందె కూడా మనకి నార్మల్గా ఏర్పడదు. ఈ యొక్క వడలిన మొక్కల్ని మనం పీకి కాండాన్ని చీల్చి చూచినట్లయితే లోపల తెలుపు రంగు ఉండకుండా మనకి గోధుమ రంగు, నీలం రంగు చారలు కనిపిస్తాయి. మరి ఈ తెగులు నివారణ కూడా మనం వేరుకుళ్ళు తెగులుకు చెప్పినట్లు సూచనలతో పాటు ఎరువుల యాజమాన్యం చాలా ముఖ్యమండి. మనం సిఫారసు మేరకి పొటాష్ ఎరువుని 3 దఫాలుగా వాడుకోవాలండి. ఎందుకంటే పొటాష్ లోపం ఉన్నప్పుడు ఈ వేరుకుళ్ళు తెగులు త్వరగా వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అలాగే తెగులు సోకినప్పుడు మనం నత్రజనిని కూడా నియంత్రించి వాడుకోవాలండి. తర్వాత జింక్ వంటి సూక్ష్మధాతువు లోపాలు లేకుండా కూడా మనము ఆఖరి దుక్కులో ఎకరాకి 20 కిలోలు జింక్ వేసుకోవడం కానీ, లేదా 2 గ్రాములు జింక్ సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం కానీ చేయడం ద్వారా ఈ తెగులు తీవ్రతను మనం తగ్గించవచ్చు. అలాగే వర్టిసిలియం అనే తెగులు కారకం కూడా వడబట్టానన్నది కలిగిస్తుంటుందండి. ఈ వర్టిసిలియం ఆశించినప్పుడు మొక్కల్లో ఆకుల మీద లక్షణాలు కనిపిస్తాయి. ముందస్తుగా పటంలో చూపించినట్టుగా ఈ నెల మధ్య ముందు పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. ఇవి పెద్దవై గోధుమ రంగుకు మారి నల్లగా కనిపిస్తాయి. ఈ ఆకుపచ్చ నలుపు మిశ్రమం వల్ల మనకి పులి చాలర్లాగా మనకి ఆకుల మీద లక్షణాలను చూస్తామండి. చూడగానే ఇది వర్టిసిలియం వడలు తెగులని మనం గుర్తించవచ్చు. అలాగే ఈ తెగులు సోకినటువంటి మొక్కల్ని పీకి చూచినట్లయితే మనకి లోపల ఈ ఫోటోలో చూపించినట్టుగా గోధుమ రంగుకి మారిపోయి ఉంటుందండి. ముందుగా తెగులు పై భాగంలో మొక్క పై భాగంలో ఈ లక్షణాలు గమనిస్తుంటాము. ఆకులన్నీ కూడా పూర్తిగా రాలిపోవడం జరుగుతుంది. ఒకవేళ కొత్త కొమ్మలు మొగ్గలు వచ్చినప్పటికీ కూడా కాపు ఉండదండి. తర్వాత వర్టిసిలియం వెల్ట్ తెగులకు కూడా మనము వేరుకుళ్ళు తెగులు చెప్పినట్టు నేల శుద్ధి, విత్తన శుద్ధి చేసుకోవడం పాటు ఎరువుల యాజమాన్యం చేయాలి. పొటాష్ ఎరువును 3-4 దఫాలుగా వేసుకోవడము, అలాగే నత్రజని నియంత్రణ చేసుకోవాలి. తర్వాత సూక్ష్మధాతు లోపాలు లేకుండా మనం జాగ్రత్త వహించాలండి. తర్వాత మిరప కూడా మరి మనకి చాలా ముఖ్యమైన వాణిజ్య పంట. ఈ పంటలో మరి నారుకుళ్ళు తెగులు, తర్వాత వడబట్టం అన్నది మనకి ఈ నేల ద్వారా అన్నది సంక్రమిస్తూ ఉంటుంది. నారుకుళ్ళు తెగులైనట్లయితే మనం విత్తిన రెండో వారం నుంచే మనకి మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోతూ ఉంటాయి. కాండం మెత్తబడిపోయి మొక్కలు అన్నది చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే నారుమడి ఒత్తుగా ఉన్నప్పుడు కూడా, తేమ అధికంగా ఉన్నప్పుడు కూడా నారు కుళ్ళు తెగులు అధికంగా గమనిస్తూ ఉంటామండి. మరి ఈ తెగులు నివారణకి మనము విత్తిన తర్వాత వారం రోజులకి ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని ఈ యొక్క నారుమడిని తడుపుకోవడం అనేది చేయాలండి. తర్వాత ఎత్తైన నారుమడిలో మనం నారుని పెంచుకోవాలి. ఎందుకంటే మనం పల్లం ప్రాంతంలో కనుక వేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ తెగులు ఆశిస్తుంది. ఎత్తైన నారుమడిలో మనం నారుని పెంచుకోవాలి. అలాగే విత్తనాన్ని మనం ఒత్తుగా విత్తకూడదు. తర్వాత నారు తెగులు కనపడగానే మనం వెంటనే తడులను ఆపేయాలి, ఎందుకంటే ఇంకా తెగులు పెరుగుతుంది కాబట్టి. అలాగే కొన్నిసార్లు వేర్లు కూడా కుళ్ళడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనము ఈ ప్రోట్రేల్లో పెంచేటప్పుడు ఆ యొక్క మిశ్రమానికి మనం ట్రైకోడర్మాని కలుపుకొని వేసుకున్నట్లయితే తెగులు అదుపులో ఉంటుంది. మరి ఈ ఎండు తెగులు కూడా మిరప పంటల్లో మనకి నేల ద్వారా సంక్రమిస్తుంది. ఎండు తెగులు సోకినప్పుడు కూడా మొక్కలంతా కూడా వడవడిపోయి పూత, పిందె, ఆకు అంతా రాలిపోతుంది. అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు, గాలిలో తేమ ఉన్నప్పుడు ఈ తెగులు త్వరగా వ్యాప్తి చెందడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ తెగులు నివారణకు కూడా మనము ఈ యొక్క మొక్కలు ఎక్కడైతే వడబడ్డాయో తర్వాత చుట్టుపక్కల వరుసల్లో కూడా మొక్కలు మొత్తం మొదళ్ళు తడిచేలాగా లీటర్ నీటికి 3 గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ కలుపుకొని తడపడం ద్వారా పక్క మొక్కలకి ఈ తెగులు సోకకుండా మనం జాగ్రత్త వహించవచ్చు. ఈ రకంగా మనం నేల ద్వారా ఆశించేటువంటి తెగుళ్ళకి విత్తన శుద్ధి, నేల శుద్ధి, తర్వాత మొక్కల సాంద్రత, ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం చేయడం ద్వారా అవసర ప్రాతిపదికన పిచికారీ కానీ లేదా మొక్కలు తడపడం ద్వారా మనం తెగుళ్ళను అదుపులో ఉంచి వీటి వల్ల జరిగేటువంటి నష్టాన్ని చాలా వరకు కూడా అధిగమించవచ్చండి. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు శ్రద్ధగా వీక్షించినటువంటి రైతు సోదరులకు నా ధన్యవాదాలు. అలాగే మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారికి, ఆర్బీకే ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.